హాయ్ అండి అందరికీ. ఈరోజు మా ఇంట్లో mutton curry and raita, half K G mutton అండి ఇది. ఈ మటన్ని చక్కగా నీటిలో కడిగి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ఈ కర్రీని గ్రాండ్గా కాకుండా మీడియం లెవెల్లో వండి చూపిస్తానండి. మీకు నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. సో కర్రీలోకి వెళ్ళిపోదాం. మటన్ కర్రీ వండడానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. టమాటాలు, ఆనియన్స్, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర, లవంగాలు, చెక్క, ఇలాచి, సాజీరా పువ్వు, ఆల్రెడీ తరిగి పెట్టుకున్న కొత్తిమీర మరియు మెంతం కూర. స్టవ్ వెలిగించి దానిపైన కుక్కర్ పెట్టుకొని కుక్కర్ కొంచెం వేడయ్యాక ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కూడా వేడెక్కాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత నేను ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు మిక్సీలో పేస్ట్ చేసుకొని ఆ ముద్దను ఆయిల్లో వేసుకున్నాను. ఇది కొంచెం ఫ్రై అవ్వాలి. ఇది వేగడానికి కొంచెం టైం పడుతుంది. అడుగంటకుండా మిక్స్ చేస్తూ ఉండాలి. ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. కొద్దిసేపట్లో ఇది వేగుతుంది. అంటే పచ్చివాసన రాకుండా అలా కలుపుతూ ఉండాలి. చూడండి ఎలా ఫ్రై అవుతుందో. మోస్ట్లీ సగం ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దాంట్లోకి నేను కరివేపాకు వేసుకున్నాను. తర్వాత పుదీనా పుదీనా కూడా వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ తరిగిన పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాను. సంక్రాంతి పండగ అయిపోయింది, మళ్ళీ స్కూల్స్ స్టార్ట్ అవుతున్నాయి రేపటి నుంచి. ఇంకా రొటీన్ లైఫ్. ఇప్పుడు మనము అడుగంటకుండా కలుపుతూ ఉండాలి కొద్దిసేపు.
ఇది కొంచెం బాగా మగ్గాలన్నమాట, మీన్స్ బాగా వేగాలి. అందుకే బాగా మిక్స్ చేస్తున్నాను. ఇలా వేగుతున్న మిశ్రమంలో నేను కట్ చేసి పెట్టుకున్న మెంతం కూర వేసేసుకున్నాను. బిగినర్స్ కూడా అర్థం కావాలి కాబట్టి నేను నిదానంగా చెప్తున్నాను. ఏ ఐటెం వేసినా మిశ్రమంలో మనము మిక్స్ చేసుకోవాల్సిందే. సో ఇలా కలుపుకొని అడుగంటకుండా ఫ్రై చేసుకోవాలి. మీరైతే ఎలా చేస్తారో ఏదైనా చేంజ్ ఉంటే కామెంట్లో తెలియజేయండి. మా వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మిశ్రమం ఫ్రై అయ్యాక మనం వేసుకోవాల్సింది పసుపు. సో నేను పసుపు వేసేసుకున్నాను. పసుపు వేసాక మిశ్రమం యొక్క రంగే మారిపోతుంది, అంటే చాలా అట్రాక్టివ్గా కనపడుతుంది. సో మనము ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. ఇలా నేను ఇలా మిక్స్ చేస్తూ మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇలా ఫ్రై అయ్యాక మటన్ ముక్కలు వేసేసుకోండి. మటన్ ముక్కలు వేసేసుకున్న తర్వాత చక్కగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకుంటే బాగా ఫ్రై అవుతుంది. సో మధ్య మధ్యలో అడుగంటకుండా మిక్స్ చేస్తూ ఉండాలి. ఇలా ఫ్రై అవుతుంది. తర్వాత దాంట్లో నేను ఆల్రెడీ నేను ఆల్రెడీ మసాలాను మిక్సీలో మిక్సీ పట్టేసుకున్నాను. సో ఆ మసాలాను వేసేసుకొని ముక్కలకు బాగా పట్టేటట్లుగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపితే మసాలా బాగా పట్టేస్తుంది పీసెస్కి. మాకు కిడ్స్ ఛానల్ కూడా ఉందండి, name Akshara four six double eight. దానికి పిల్లలకు సంబంధించి అన్ని వీడియోస్ చాలా యూస్ఫుల్గా ఉంటాయి. మీరు ఒకసారి చూడండి. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముక్కలు అడుగంటకుండా కలుపుతూనే ఉండాలండి మధ్య మధ్యలో. ఇలా ఆయిల్ పై పైకి తేలుతుంది చూడండి, మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు దాంట్లోకి తగినంత ఉప్పు వేసుకున్నాను.
ఉప్పు ఎంత కావాలో అంతే వేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత దీంట్లోకి కారం కూడా వేసుకోవాలి కదా. సో ఇప్పుడు నేను కారం వేసుకుంటున్నాను. కారం ఎంత కావాలో అంతే వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మసాలా వేసుకున్నాము, పచ్చిమిర్చి వేసుకున్నాము కాబట్టి కారం చూసి వేసుకోండి. ఇలా కారం వేసుకున్న తర్వాత ఇలా బాగా కలుపుకోవాలి. అప్పుడు ముక్కలకి కారము ఉప్పు బాగా చక్కగా పట్టేస్తుందన్నమాట. ఇప్పుడు నేను ఆల్రెడీ మిక్సీలో టమాటా, కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా మిక్సీలో వేసి పేస్ట్ చేసుకున్నాను. అదే పేస్ట్ను బాగా ఫ్రై అయిన మటన్ కర్రీలో వేసేసుకున్నాను. వేసేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. కరివేపాకు మరియు కొత్తిమీర కొంచెం వేసుకోవడం వల్ల మిక్సీలో పేస్ట్ చేసి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. అందుకని ఆ పేస్ట్ని వేసుకున్నాను. అడుగంటకుండా ఇలా కొద్దిసేపు పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఉండాలి. ఇది కొంచెం దగ్గరికి ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనం చూడండి బాగా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి తేలుతుంది. ఇప్పుడు ఈ ముక్కలు ఉడకాలి కదా, అందుకని మనకు కావాల్సిన వాటరు ముక్కలు మునిగే వరకు వాటర్ పోసుకొని, కావాలంటే ఎక్కువ కూడా పోసుకోవచ్చు. మటన్ లేతగా ఉంటే వాటర్ తక్కువ పోసుకోవాలి, ఐదు విజిల్లకే ఉడికిపోతుంది. అదే మటన్ కనుక లేతగా లేకపోతే వాటర్ కొంచెం ఎక్కువ పోసుకొని విజిల్స్ తొమ్మిది విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకా కుక్కర్ మూత పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మూత తీసిన తర్వాత కర్రీ ఉడికింది. కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. కొత్తిమీర కూడా కొద్దిసేపు ఉడికించాలి. తర్వాత కర్రీ సూపరు. మా వీడియో కనుక మీకు నచ్చితే Akshara Kitchen and Multi Vlogs ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye. Next వీడియోలో కలుద్దాం. నేను పెరుగు పచ్చడి కూడా చేశానండి. సో ప్లేట్లో ఇలా గార్నిష్ చేసుకున్నాను. నా గార్నిష్ మీకు నచ్చిందా?
నచ్చితే ఒక లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.